స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి స్వామి.
భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
వడ్లపట్ల వెంకట బాలకృష్ణారావు గారు, శ్రీమతి ఉషారాణి దంపతులు. మరి వారు మనం ఎవరైనా భిక్ష పెట్టాలంటే ఏదో కోరిక కోరుకుంటారు. మరి వారు కోరిన కోరిక ఏంటంటే సర్వజన సుఖినో భవంతు, మరి నమ్ముకుని నన్ను నమ్ముకుని నా దగ్గర పనిచేసినటువంటి నా సిబ్బంది కూడా నా కుటుంబంతో పాటు మరి అందరూ బాగుండాలని చెప్పి కోరుకున్నటువంటి అత్యున్నత హృదయాలు కలిగినటువంటి ఉన్నత మనస్తత్వం కలిగినటువంటి మరి అటువంటి మహానుభావుడు ఈరోజు మరి భిక్షా కార్యక్రమానికి భరసాయి అందజేసినందుకు వారి కుటుంబం తరతరాలు కూడా మరి అష్టైశ్వర్యాలతో తిరుకోవాలని చెప్పి, అలాగే స్వామి ఆయుర ఆరోగ్య సుఖ సంతోషాలతో మానసిక ప్రశాంతతతో వారి జీవితం సాగాలని చెప్పి స్వామి ద్వారా మరి వారికి మనం ఆశీర్వాదం తెలియజేయాలి. స్వామి ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అయ్యప్ప ప్రభువే, అయ్యప్ప ప్రభువే, అయ్యప్ప ప్రభువే, అయ్యప్ప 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. కుటుంబం బాగోలేని అనుకుంటారు. మరి వీరు మాత్రం వీరితో పాటు వీరి సిబ్బంది కూడా బాగుండాలని చెప్పిన సంకల్పంలో చెప్పినటువంటి మరి చెప్పినటువంటి విధానం చూస్తుంటే అందరూ బాగుండాలి, సర్వజన సుఖంగా ఉండాలి.
ఓం. ముందుగా మన ఏలూరు గ్రామ దేవతలందరికీ కూడా శతకోటి నమస్కారాలు చేస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇంత కార్యక్రమానికి నాంది అయినటువంటి కొట్టు మధు గారు, వారి అబ్బాయి కొట్టు మనోజ్ గారు, వీరు నాకు ఎప్పటి నుంచో సుపరిచితులు. వీరి నాన్నగారు కొట్టు సత్యనారాయణ గారు, మరి వారి మదరు, వాళ్ళంతా కూడా అమ్మవారి యొక్క భక్తులు. వారి పరంపరే అయ్యవారి భక్తులు కూడా చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఇంత కార్యక్రమం చేస్తున్నారు నా ఉద్దేశం. ఇది ఎంతో పుణ్యం ఉంటే కానీ ఆ భారం మొయ్యలేరు. ఇది చిన్న విషయం కాదు, ఒక రోజు ఒక పూటతో పోయేది కాదు. ఇది ప్రతి సంవత్సరం కూడా చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి వ్యవహారం. అంచేత భక్తులారా, మీరందరూ కూడా అయ్యప్ప దీక్ష పూని ప్రతి సంవత్సరం స్వామి కొండకు వెళ్తున్నారు. కొండకు వెళ్ళినప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనలో ఉన్న దుర్గుణాల్లో ఏదో ఒక దుర్గుణం ఆ కొండ మీద వదిలేసి వస్తే మీరు చాలా ధన్యులు. ఎన్నో ఉంటాయి మనిషికి తర్వాత మంచి చెడు ఆ లక్షణాలు, రకరకాలైనటువంటి మన లక్షణాలు కూడా ఉంటాయి. మానవుడు సహజం అది. అయితే పుట్టుకతోనే ఎవరు గొప్పవాడేం కాదు, పుట్టుకతోనే అందరూ గుణవంతులు కాదు.
అందరిలోనూ ఉంటాయి. అవన్నీ కూడా మనం గమనించి ఇంత దీక్ష మీరు చేసినప్పుడు ఏదో ఒక సంవత్సరానికి ఒకటన్నా మనం వదిలేసుకుని మన సమాజంలో మనం అందరికీ కూడా ప్రేమగా మంచిగా అందరికీ మంచి చేస్తూ మన జీవనం సాగించాలని, ఎన్నో రకాలైన కష్టాలు సుఖాలు వచ్చినప్పుడు కష్టాల్లోనేమో కుంగిపోకుండా, సుఖాల్లోనేమో పొంగిపోకుండా కష్ట సుఖాలు సమానంగా చేసుకుని కాలాన్ని మనం సద్వినియోగం చేయకుండా మనీని సద్వినియోగం మనం పరుచుకుని పది మందికి ప్రేమతత్వంతో మాట్లాడటం నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించిన కొట్టు ఫ్యామిలీ మా మధు గారి ఫ్యామిలీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.